హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చి చుక్కకూర విత్తనాలు. చూశారు కదా ఎంత చక్కగా వచ్చినాయి చుక్కకూర విత్తనాలు. ఇవి కొయ్యక ముందు ఇవన్నీ విత్తనాలు కోసేసిన తర్వాత ఇగో చూసారు కదా, ఈ విత్తనాలన్నీ కోసేసాను. ఇవన్నీ అట్ల నుంచి కోసేసిన విత్తనాలు ఇవన్నీ కూడా. ఇంకో చూసారు కదా, ఈ మొక్కలు అయ్యే విత్తనాలన్నీ కోసేసాను. ఇన్ని విత్తనాలు అయినాయి కోస్తే. మీకు అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, చుక్కకూర నేను ఒకసారి 10 రూపాయల ప్యాకెట్ కొని తెచ్చానని చెప్పి, అది వేసిన తర్వాత కొన్ని మొక్కలు వచ్చినాయి. ఆ మొక్కల విత్తనాలే నేను అన్ని 2-3 సార్లు కోసిన తర్వాత నుంచి వదిలేసాను. వదిలేస్తే ఇలా విత్తనాలు వచ్చినాయి. ఆ విత్తనాలని నేను కావాలనుకున్నప్పుడల్లా చల్లుతున్నాను. చూసారు కదా ఎన్ని విత్తనాలు వచ్చినాయో. మీరు కూడా చుక్కకూర విత్తనాలు కావాలనుకుంటే ఒక ప్యాకెట్ తెచ్చుకుని ఫస్ట్ మొక్కలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ విత్తనాలు రావటానికి ఫస్ట్ ఒకసారి 2 సార్లు ఆకంతా కోసేయండి. తర్వాత వచ్చిన ఆకుని వదిలేస్తే ఇలా విత్తనాలు తయారవుతాయి. చూసారు కదా ఎన్ని విత్తనాలు. ఈ విధంగా మీరే ఇంట్లో చుక్కకూర విత్తనాలు తయారు చేసుకోవచ్చు. ఈ చుక్కకూర విత్తనాల్ని మళ్ళీ చల్లుకుని చుక్కకూర కూడా మనం కర్రీస్లోకి ఉపయోగించుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా ఎన్ని చుక్కకూర విత్తనాలు వచ్చినాయో. ఇంకా విత్తనాలు వచ్చి ఇలా ఉంటాయి. చూసారు కదా ఎన్ని విత్తనాలు వచ్చినాయి. మా balcony ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూసారు కదా బుద్ధుడి విగ్రహం మా పిల్లలు వేశారు పెయింటింగ్. స్టూల్కి కూడా మా పిల్లలే వేశారు. ఎంత అందంగా వేశారు చూసారా. ఇవన్నీ మా మొక్కలు, తమలపాకు, కనకాంబరం, షుగరాకు, రణపాలాకు, డ్రాగన్, కొండపిన్నాకు, ద్రాక్ష చెట్టు ఎంత బాగా వచ్చేసిందో ఫ్రెష్గా మళ్ళీ వస్తుంది చెట్టు. ఆకులన్నీ దూసేస్తే అట్లా ఫ్రెష్గా వచ్చింది. కరివేపాకు చెట్టు. ఈ చుక్కకూర ఫ్రెండ్స్ చూడండి, చుక్కకూర ఎన్ని విత్తనాలు వచ్చేసింది. ఇదంతా మా balcony చూసారా. ఇదంతా మ్యాట్, గ్రీన్ మ్యాట్ మొత్తం ఇదంతా గ్రీన్ మ్యాట్.
చూసారు కదా మా balcony ఎంత బాగుందో. Okay friends, bye friends.